ఆ, పవన్ కళ్యాణ్ అన్నా లేదంటే పవన్ కళ్యాణ్ గారు సినిమా అన్నా ఇంకా ఆ, పవన్ ఫ్యాన్స్ని పట్టే అవకాశమే ఉండదు. ఆ రకంగా పెద్ద ఎత్తున వాళ్ళు సంబరాలు చేసుకుంటూ ఉంటారు. ఏ సినిమాకైనా అలాంటిది రిపీట్ అవుతూ ఉంటుంది. మరి ఇవాళ అంటే బెనిఫిట్ షోకి సంబంధించి కావచ్చు, దాని తర్వాత షోలకు సంబంధించి ఆ, ఫ్యాన్స్ చేస్తున్నటువంటి హంగామా, రాష్ట్ర వ్యాప్తంగా అభిమానులు చేస్తున్న హంగామా మామూలుగా లేదు. ఫ్యాన్స్తో పాటు జనసేన పార్టీ నాయకులు కావచ్చు, కార్యకర్తలు వీళ్ళందరూ కూడా సినిమా టాకీస్ల వద్ద పెద్ద ఎత్తున సంబరాలు జరుపుతా ఉన్నారు. ఆ, అంటే బాణసంచా పేల్చడం కానీ, కేకులు కట్ చేయడం కానీ, ఆ, సి- సినిమాకి లోపలికి వెళ్ళి ఆ, దాని తర్వాత బయట వచ్చిన వాళ్ళతో మాట్లాడించే ప్రయత్నం కానీ, వాళ్ళతో ఆ వాళ్ళతో పాటు చిందులేయడం కానీ, ఈ రకంగా పెద్ద ఎత్తున సంబరాలు జరుపుకుంటున్న పరిస్థితి మనం చూస్తా ఉన్నాం. ఆ, అంటే గతంలో ఎన్నో రకాల ఎన్నో సినిమాలు పవన్ కళ్యాణ్ గారు తీసినప్పటికీ కూడా ఈ సినిమాకి ఆ, ప్రభుత్వం కూడా అంటే వెసులుబాటు కల్పించింది. ముందుగానే బెనిఫిట్ షో వేసుకోవడానికి అవకాశం కల్పించింది. అది కాకుండా టికెట్లకు సంబంధించినటువంటి ధరల విషయంలో కూడా ఆ, ప్రభుత్వం సానుకూలంగా ఆయనకి సపోర్ట్ చేయడం జరిగింది. సో ఈ- ఇదే విషయానికి సంబంధించి కావచ్చు, లేదంటే ఆ, సినిమా పూర్తిగా కూడా అంటే చాలా అద్భుతంగా ఉంది. గతంలో సినిమాలు ఎన్నో రకాల అంటే సూపర్ బంపర్ హిట్ అయినప్పటికీ కూడా వాటికి మించినటువంటి క్రేజు ఓజీ సినిమాకి సంబంధించి ఇవాళ ప్రజా ఆదరణ పొందుతుంది. అభిమానులు అందువలన ఇంత పెద్ద ఎత్తున ఆ, రాష్ట్ర వ్యాప్తంగా ఆ, అన్ని సినిమా టాకీస్ల వద్ద, హాల్స్ వద్ద పెద్ద ఎత్తున ఆ, బాణసంచా పేల్చడం, అది కాకుండా ఆ, అంటే ఆ, కేకులు కట్ చేయడం, ఆ, సంబరాలు చేసుకోవడం, సెలబ్రేట్ సెలబ్రేషన్స్ చేసుకోవడం ఈ రకంగా కొనసాగుతుంది. ఈ పరంపర కొనసాగుతూనే ఉంటుంది. ఆ, పవన్ కళ్యాణ్ గారు ఎందుకంటే మనం చూసాం ఈ మధ్య కాలంలో కూడా ఆ, ఫ్రీ ఆ, ఈవెంట్ రిలీజ్కి సంబంధించిన సందర్భంలో కూడా ఆయన చాలా ఆసక్తికరమైన వ్యాఖ్యలు చేయడం జరిగింది. ఈ సినిమాకి సంబంధించి ఫస్ట్ హాఫ్ కానీ సెకండ్ హాఫ్ కానీ అంటే ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు కూడా చాలా బాగుంటుంది సినిమా, అందరినీ ఆకట్టుకునే రకమైనటువంటి సినిమా ఓజీకి సంబంధించి అంటూ కూడా ఆయన కూడా మాట్లాడిన నేపథ్యంలో ఆ, అభిమానులకు, ప్రజలకు, అదేవిధంగానే జనసేన పార్టీకి సంబంధించిన నాయకులు, కార్యకర్తలకి అంచనాలకి మించి ఈ సినిమా ఉందంటూ కూడా పెద్ద ఎత్తున చూసిన వాళ్ళందరూ కూడా పెద్ద ఎత్తున కామెంట్స్ చేస్తున్నారు. సో మొత్తం మీద ఆ, అంటే ఇప్పటి వరకు కూడా ఆ, నిన్న మొన్నటి వరకు కూడా ఒక క్రేజ్గా ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ ఆ, ఈ సినిమాతో మరింత క్రేజ్గా అయ్యి ఆ, పెద్ద ఎత్తున ఆ, అభిమానులతో వాళ్ళు చాలా హ్యాపీగా ఖుషీగా చేశారు. ఈ సినిమాకి సంబంధించి ఎన్నో- అందరినీ ఆకట్టుకునే విధంగా కూడా సన్నివేశాలు ఉన్నాయంటూ కూడా వాళ్ళు కామెంట్స్ చేసుకుంటున్నారు. ప్రధానంగా రాష్ట్రంలో ఇప్పటికే ఆ, ఎన్నో రకాల సినిమాలు విడుదలయ్యి కొనసాగుతున్న నేపథ్యంలో ఆ, ఈ దసరాకు సంబంధించి మాత్రం ఆ, పవన్ కళ్యాణ్ నటించినటువంటి ఓజీ సినిమా అంచనాలకు మించి పెద్ద ఎత్తున ఇవాళ ఆ, అభిమానుల్ని చూరగూరింది. అది కాకుండా మంచి కథతో ఆ, కథ కానీ లేదంటే లోపల మ్యూజిక్ కానీ ఇవన్నీ కూడా తమన్ అందించినటువంటి బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కానీ ఇవన్నీ కూడా ప్రజల్ని ఎంతగానో ఆకట్టుకుంటుంది. పాటలు కూడా చాలా అద్భుతంగా ఉన్నాయి. ఫైట్స్కి సంబంధించి కూడా చాలా అంటే ఇంతకుముందు సినిమాల్లో రకరకాల different different fights Pawan Kalyan ఉంటే దీంట్లో కొంచెం కొత్త రకంగా కొన్ని రకాల ఫైట్స్, ఆయన స్టైలు అవన్నీ కూడా చాలా అద్భుతంగా ఉన్నాయి. ఆయన డ్రెస్ కోడ్ ప్రధానంగా ఇందులో హైలైట్గా నిలిచింది. రకరకాల డ్రెస్ కోడ్తో ఆయన ప్రజలను ఆకట్టుకునే ప్రయత్నం చేశాడు, అభిమానులు ఆకట్టుకునే ప్రయత్నం చేశారు. కుర్రకారును అంటే కేరింతలు పుట్టించే రకంగా ఆయన డ్రెస్ కోడ్ కూడా ఈ సినిమాలో చాలా చ దర్శకుడు కానీ నిర్మాత కానీ వీళ్ళు చాలా జాగ్రత్తలు తీసుకుని ఆయనకు ఆ డ్రెస్ కోడ్ సంబంధించి కూడా అంటే ఏర్పాటు చేశారు. హీరోయిన్ కావచ్చు, వీళ్ళందరూ కూడా మిగిలినటువంటి నటీమణులు కూడా మంచి ఆదరణ పొందినటువంటి నటీమణులే కాబట్టి వాళ్ళందరూ కూడా ఈ సినిమాలో ఉండడం, ఇంత బంపర్ హిట్ అవ్వడం నిజంగా మా అదృష్టం అంటూ కూడా వాళ్ళ అభిమానులు కేరింతలు కొడుతున్నారు. సో చూద్దాం పవన్ కళ్యాణ్ గారి సినిమాకి సంబంధించి అంటే కొన్ని విమర్శలు కూడా చేస్తున్నారు. అంటే అంటే ఇతర పార్టీలకు సంబంధించి వాళ్ళు ఎక్కువగా దీనిపైన రకరకాల కామెంట్స్ చేస్తున్న నేపథ్యంలో, ఎందుకంటే కొంతమంది ఆ సినిమా బాగాలేదు అది ఇది కొంతమంది కామెంట్స్ అంటే సోషల్ మీడియాలో కామెంట్ చేస్తున్న నేపథ్యంలో ఫస్ట్ మీరు సినిమాకి రండి, మేము కావాలంటే టికెట్లు మేమే తీయిస్తాం. ఎందుకంటే ఉదాహరణకి తిరుపతికి సంబంధించిన జనసేన అధినే జనసేన కిరణ్ రాయల్ కూడా గత మూడు రోజుల క్రితం మాజీ మంత్రి అంబటి రాంబాబు కూడా సవాల్ విసరడం జరిగింది. అంటే OG సినిమాకి సంబంధించి టికెట్లు మేమే తీసిస్తాము, మేమే డబ్బులు పెట్టి మేమే తీయిస్తాము, మీరు వచ్చి సినిమా చూడండి, అప్పుడు చెప్పండి బాగుందా బాగలేదా అని ఎక్కడో కూర్చొని ఏదో కామెంట్స్ చేద్దామంటూ కూడా ఆయన కూడా సవాల్ విసిరిన నేపథ్యంలో ఇది ఒక అంటే ప్రాధాన్యత సంతరించుకుని మనం చెప్పుకోవచ్చు. సో పవన్ ఫ్యాన్స్ని అంటే వాళ్ళని ఎంత హ్యాపీ చేసినటువంటి పవన్ కళ్యాణ్ గారికి భవిష్యత్తులో మరి ఇంకా కూడా ఇలాంటి ఎన్నో ఆదరణ పొందిన సినిమాలు తీయాలని చెప్పి మనం కోరుకోరుదాం కోరుకు.